అందరూ నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ జాయింట్ పెయిన్స్తో, మోకాళ్ళ నొప్పులతో వస్తూ ఉంటారు. నిజానికి మన శరీరానికి అండ్ మన జాయింట్స్కి మందులు కాకుండా సరైన కదలిక అండ్ ఎక్సర్సైజ్ చాలా అవసరం. ఈ సరైన జాయింట్ కదలికను నేర్చుకునే మార్గమే యోగా. అందుకని నేను మా శ్రీనివాస్ గారు కలిసి ఒక 4 day free hatha yoga camp ఒకటి నిర్వహిస్తున్నాం. ఈ యోగా యొక్క బెనిఫిట్స్ అండ్ డీటెయిల్స్ గురించి మన శ్రీనివాస్ గారు మరిన్ని వివరాలు ఇస్తారు.
ధన్యవాదాలు డాక్టర్ గారు. నా పేరు శ్రీనివాస్, సర్టిఫైడ్ hatha yoga ట్రైనర్. చాలామంది యోగా అంటే కఠినమైన ఆసనాలు, ప్రాణాయామాలు మాత్రమే మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు అనుకుంటారు. కానీ నిజానికి చిన్న చిన్న యోగాసనాలతో, ప్రాణాయామాలతో మన ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుచుకోవచ్చు. హఠయోగా ద్వారా మన శరీరాన్ని నెమ్మదిగా కదిలిస్తూ మన జాయింట్లో ఉన్న గట్టితనాన్ని పోగొట్టుకోవచ్చు. ఇది వయస్సుతో సంబంధం లేకుండా, అనుభవంతో సంబంధం లేకుండా మీరు ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనవచ్చు.
So Trust Joint Center Vijayawada వద్ద ఈ సెషన్స్ జరుగుతాయి. ఇవి పూర్తిగా ఉచితం, బట్ స్లాట్స్ లిమిటెడ్గా ఉన్నాయి. సో ఈ ప్రయాణంలో మీరు భాగం కావాలనుకుంటే కింద ఉన్న స్క్రీన్ మీద నెంబర్స్ ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకోండి. మీ శరీరానికి ఇచ్చే ఉత్తమమైన గిఫ్ట్ యోగా.
మన Trust Joint Replacement Center Vijayawada నందు మీ అందరి కోసం ఎదురు చూస్తున్నాం. Thank you.